నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Padmavathi collections, L B Nagar store. అన్నీ కూడా ఈరోజు భలే ఉన్నాయి చీరలు. అంటే దీపావళి స్పెషల్ అనుకోవచ్చు. ఇప్పుడు పండగలని ఏం లేదులేండి, ఒక మంచి చీర ఉంటే పండగ కదా.
సరే అంతే అంతే అండి.
ఒకప్పుడు ఆ పండగల్లోనే తెచ్చేవారు, అప్పుడే దొరికేవి, అప్పుడే కొనేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు, మార్కెట్ అంతా కూడా మంచిగా వస్తున్నాయి, చాలా బాగుంటున్నాయి.
అవును అవును.
కానీ మీ దగ్గర లైట్ వెయిట్ పట్టు చాలా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్స్ బాగా వచ్చాయి కదండి.
లైట్ వెయిట్ వింటేజ్ వింటేజ్ చాలా రెస్పాన్స్ వచ్చింది.
లాస్ట్ టైం చెక్స్కి మంచి రెస్పాన్స్.
అవన్నీ అయిపోయినాయి లాస్ట్ టైం, ఇవి మళ్ళీ వచ్చాయి వింటేజ్లో.
ఓ ఇప్పుడు ఈసారి వింటేజ్లో మనకి ఏంటంటే different different borders.
బూటీ style డిఫరెంట్ ప్రైస్ అన్నీ eleven thousand five hundred eleven అంతే ఉమ్,
Price ఎలా ఉంటుందండి? Eleven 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 ఫైవ్లో ఉన్నాయండి.
అంతే.
సో మనం ఇంకా స్టార్ట్ చేస్తుంది, ఎందుకంటే చీరలు బాగా కనబడుతున్నాయి. సో చీరలు చూస్తూ మాట్లాడుకోవడం బెటర్. ఏమంటారు రాణిగారు? అంతే కదా.
<laughs>
ఇది కూడా బాగుంది,
శారీ మొత్తం బూటా వచ్చేసి గ్యాప్ బార్డర్ లాగా వస్తుంది.
డిఫరెంట్ బార్డర్ వచ్చింది. ఇది కింద కాకుండా అట్లా ఈ మధ్యకాలంలో ఈ బార్డర్ బాగా వస్తుందండి.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
Plain blouse. ఇది కూడా బాగుంది. ఇది eleven eleven five.
Eleven five
ఇది ఇంకొక మోడల్ బార్డర్, ఇది కూడా బాగుంది.
గ్యాప్ వచ్చి గ్యాప్ మధ్యలో టెంపుల్ బార్డర్ వస్తుంది.
అలా వచ్చింది. పైన మళ్ళీ చూస్తారా, నూపప్ చెక్స్ లాగా చక్క సన్న చెక్స్ ఇచ్చారు.
పైన కూడా చెక్స్ చాలా బాగా వచ్చింది.
డిఫరెంట్గా వచ్చాయండి పట్టు చీరలు అన్నీ కూడా బాగా వచ్చాయి కలెక్షన్. మీకు నచ్చితే మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది బాగుంది. ఇది బ్లాక్ అదేమో మిడిల్లో dark snuff కదా, Dark colour and dark chocolate అంటారు చూస్తారా అట్లా.
Snuff snuff chocolate colour. ఈ కలర్కి ఏమో డిమాండ్ ఉంది మధ్యలో.
చాలా బాగుంది కలరు. దీనికి ఆరెంజ్ అండ్ పింక్ ఇచ్చారు కదా, దానివల్ల భలే ఆ కాంట్రాస్ట్ వచ్చి చాలా బాగుంది.
అవును, భలే ఉంది కలర్. ఇది కూడా eleven five.
Next
colour combination చూసారు అసలు ఒకదానికొకటి సంబంధం లే, చాలా బాగున్నాయి అసలు.
కదా, చాలా బాగున్నాయి అసలు. అంటే డిజైన్ కూడా కొనుక్కుందాం అన్నట్టుగా ఉన్నాయి, చాలా బాగుంది.
ఆ, అట్లా ఉన్నాయి. ఒక్కటి కూడా మనకు పాత కలర్లకు బ్లౌజులు మ్యాచ్ అవ్వడం కానీ చీర మ్యాచ్ అవ్వడం మ్యాచ్ అవ్వవు, అంత డిఫరెంట్ కాంబినేషన్
లేవు అసలు ఇంట్లో ఉన్న పట్టు చీరకు మ్యాచ్ అవ్వదు. కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి. ఇది కూడా బాగుంది.
బాగుంది. కలర్ కాంబినేషన్ బూటా కూడా చాలా బాగుంది.
చీరంతా చెక్స్, మనకి చీరలో బార్డర్ చెక్స్,
బార్డర్కు చెక్స్ వచ్చి చెక్స్ వచ్చేసి చెక్స్ మధ్యలో మళ్ళీ బూటీ.
మిడిల్లో కూడా చిన్న బుట్టి కూడా స్టైల్ బాగుందండి. చిన్న ఫ్లవర్ లాగా చాలా అందంగా వచ్చింది.
చాలా బాగుంది, చాలా బాగుంది.
plain blouse.
Blouse plain
మీరు ఇది ఏమైనా థ్రెడ్ వర్క్ చేయించుకుంటే ఇంక నెక్స్ట్ లెవెల్ చీర.
చాలా బాగుంది. ఇది కూడా లెవెన్ ఫైవ్.
నెక్స్ట్ అందులో పింక్ అండ్ గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది.
గ్రీన్
మంచి నిండు కలర్స్ అనమాట. ఇంకా హాయిగా గిఫ్టింగ్ పర్పస్గా ఎలా కావాలంటే అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
చాలా బాగుంది.
నెక్స్ట్ మంచి రాయల్ బ్లూకి మంచి రెడ్.
రాయల్ బ్లూకి రెడ్
ఇది ఎప్పుడూ ఎవర్ గ్రీన్. ఇంకా మనకి పట్టు చీరల్లో ఈ కలర్ అంటే ఎలాంటి వాళ్ళకైనా బాగుంటుందండి.
ఈ కలర్
చాలా బాగుంది పట్టు, చక్కగా చెక్స్ వచ్చి చాలా అందంగా ఉంది.
చాలా బాగుంది అండి.
ఇది లైట్ కలర్,
ఇది కూడా బాగుంది కదా, లైట్ కలరు. లైట్ కలర్కి రెడ్ కలర్ వచ్చింది.
లైట్ స్కై బ్లూకి రెడ్
రెండు వైపులా చక్కగా రెడ్ కలరు చెక్స్ వచ్చి చిన్న చిన్న బుటీ, చాలా బాగుంది.
చెక్స్ బూటీ వచ్చి
అంటే మాకు డార్క్ వద్దు, కొంచెం లైట్కి వెళ్తాం, పిల్లలు లాంటి వాళ్ళకి ఈ కలర్ చాలా బాగుంటుందండి.
లైట్గా ఉంది. ఇది కూడా లెవెన్ ఫైవ్. ఇది ఒక కలర్
నెక్స్ట్ ఇది కూడా బాగుంది, మంచి పింక్, పింక్కి డిఫరెంట్ గ్రీన్ అండి, చాలా అందంగా ఉంది.
గ్రీన్.
బాగుంటాయి ఇలాంటి చిన్న పట్టుచీరలు లైట్ వెయిట్లో మనకి మన ఫంక్షన్స్కి ఎవరింటికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి బాగుంటాయి.
ఇది కూడా లెవెన్ ఫైవ్.
మరి అన్నిసార్లు పెద్ద పట్టు చీరలు కట్టలేం కాబట్టి మీరు చక్కగా ఇలాంటివి ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది కూడా స్కై బ్లూకి వైలెట్,
ఇది కొంచెం ఇంకా డార్క్ ఉంది కదా, స్కై బ్లూ కంటే కూడా డార్క్
చాలా బాగుంది. ఇది అదే పాలపిట్ట కలర్ అంటారు కదా అట్లా.
అలా అనొచ్చు. బార్డర్ మంచి వైలెట్ కలర్
వైలెట్, వైలెట్ blouse.
ఇలా వస్తుంది. నెక్స్ట్ మనకి బార్డర్ మారుతుందండి. ఇది బార్డర్ మారింది పద్మావతి గారు కదా,
అవును, బార్డర్ మారింది, లైన్స్ బార్డర్ వస్తుంది.
లైన్స్ బార్డర్ కొంచెం మైసూర్ సిల్క్ శారీలా ఉంది మనకి.
మైసూర్ సిల్క్ శారీ లాగా.
మైస్
బూటా కూడా ఒకటి పెద్ద బూట, చిన్న బూట వస్తుంది.
చాలా కూల్గా మంచిగా ఉందండి. మీకు నచ్చితే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది కూడా eleven five.
Eleven five. Next మళ్ళీ బార్డర్ చేంజ్ అయింది. ఇది కూడా బాగుంది.
బూటా వచ్చి చెక్స్ బార్డర్
రామా గ్రీన్కి రెడ్ పింక్ మిక్స్డ్ వచ్చింది. పళ్ళు మంచి జరీ పళ్ళు, చాలా ఏమంటారంటే కడ్డీ పళ్ళులా ఇచ్చారు. మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా ఇంక వర్క్ అక్కర్లేదు, బుటీ ఇచ్చేసారు.
లో బూటీ ఇచ్చారు, బూటీ ఇచ్చి ఇది లెవెన్ థౌజండ్.
Eleven thousand. ఇంకా మీకు దానికి వర్క్ అవసరం లేదండి, ప్లెయిన్ కాదు కదా, వర్క్ అవసరం లేదు. ఈ రామా గ్రీన్కి కొంచెం కలనేత షేడ్లా వచ్చింది, డార్క్ గ్రీన్. బార్డర్ వచ్చి మంచి బ్రింజాల్ కలర్ అని చెప్పచ్చు. ఇలా వచ్చింది, చాలా అందంగా ఉంది చీర కదా కలర్.
ఇది ప్లెయిన్ వచ్చింది. అవునండి, చాలా బాగుంది.
నెక్స్ట్ ఇది కూడా మంచి వైలెట్ కలర్, మనకి నీల వంకాయ ఉంటుంది చూడండి, ఆ కలర్ వంకాయ కలర్ అంటారు.
ఓకే,
పళ్ళు వచ్చి బార్డర్ వచ్చి పళ్ళు వచ్చి పింక్, ఎక్సలెంట్ ఉంది.
baby pink
అసలు కొత్త పెళ్లి కూతురికి అలా మీరు శుభకార్యాలు ఉన్నవారు హాయిగా ఇవి పద్మావతి కలెక్షన్స్లో ఎప్పుడు ఉంటాయండి డిజైన్స్ వచ్చినంత కాలము. మన వీడియో అని ఏమీ లేదు, ఈలోగా కావాల్సిన వాళ్ళు మీరు డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు.
eleven five.
ఇది కూడా నేరేడు పండు కలర్, నేరేడు పండు కలర్. కొన్నేమో ట్రెడిషనల్ పళ్ళు వచ్చాయి, కొన్నింటికి కడ్డీ పళ్ళు వచ్చాయి. మీకు ఎలా కావాలనుకుంటే అలా మీరు పెట్టుకోవచ్చు ఆర్డర్.
ఇది కూడా లెవెన్ ఫైవ్
మళ్ళీ ఇది బాగుంది బార్డర్, ఇది డిఫరెంట్గా ఉంది.
లైన్స్ బాగా
ట్రెడిషనల్ బార్డర్ ఇచ్చారు, మనకు మంచి జరీ వచ్చి చక్క లైన్స్లా వచ్చింది. తర్వాత పింక్ బ్లౌజ్లా వస్తుంది.
లెవెన్ ఫైవ్. ఇది కూడా
తర్వాత సేమ్ అలాంటి మోడల్లోనే మళ్ళీ ఈ కలర్ బాగుందండి, డిఫరెంట్గా ఉంది. డార్క్ స్నఫ్ ఇచ్చారు పింక్కి.
కనకాంబరం కల కలనేత
సాధారణంగా మనం ఈ పింక్కి గ్రీన్ చూస్తాం, అలా లేకుండా డార్క్ స్నఫ్ ఇచ్చారు, కొత్తగా ఉంది కలర్.
స్నఫ్ ఇచ్చి కలనేత ఉండేసరికి కూడా ఇంకా లుక్ ఉంది.
మీరు అన్నట్టు మన దగ్గర ఉన్న పట్టు చీరలతో మ్యాచ్ అయ్యే కలర్లు లేవు.
లెవెన్ ఫైవ్ లేవు అసలు, ఒక్కటి కూడా లేవు. Eleven five.
ఇది కూడా అసలు
ఇది కూడా బాగుంది. ఇది డిఫరెంట్గా ఉందండి. ఇంతకుముందు ఒక కలర్ చూసాము. ఈ బార్డర్ చక్కగా మంగళగిరి బార్డర్లా వచ్చింది. లైన్స్ వచ్చి చాలా అందంగా ఉంది. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్.
ఇది కూడా లెవెన్ ఫైవ్.
తర్వాత ఇందులో ఏంటంటే మనం గ్యాప్ బార్డర్కి వెళ్ళాం. మీరు ఇది తీసుకుని ఈ గ్యాప్ బార్డర్లో తంజావూరు పెయింట్ అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. చీరంతా చెక్స్, రిచ్ పళ్ళు,
గ్యాప్ బార్డర్
మంచిగా ఇలా వస్తుంది.
ఇది టెన్ ఫైవ్.
Ten five. ఇది కూడా బాగుంది. మంచి లైట్ కలరు, దీనికి ఒక వైలెట్ కలరు, చాలా అందంగా ఉంది.
ఇది కూడా టెన్ ఫైవ్. చెక్స్ చాలా బాగా వచ్చింది.
కదా బ్లౌజ్ బాగుంది, చెక్స్ బ్లౌజ్, లైట్ వెయిట్ అండి. హాయిగా వ్రతం చేసుకున్నప్పుడు అట్లా. నా గద్వాల చీర సేమ్ కలర్ కాంబినేషన్ అండి. ఇదే
Same combination,
same colour combination. ఎంత బాగుందో, బాగుంటుందండి కట్టుకుంటే ఇది చాలా బాగుంటుంది.
ఇది కూడా టెన్ ఫైవ్.
Ten five. ఈ పట్టు చీరల్లో ఏంటంటే మన చెక్స్ చూపించారు కదండి, అవి కొంచెం రీస్టాక్ వచ్చాయి. సేమ్ అవే ఆ కలర్స్ అవి ఆర్డర్ పెట్టుకున్నారు. అవి ఎవరు అడిగారు అనేది కొన్ని నోట్ చేసుకున్నారు, కొన్ని నోట్ చేసుకోలేదు. సో అవి ఒకసారి మీకు చూపించేస్తాను.
నెక్స్ట్ తర్వాత చెక్స్ బూట్ అవి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
అలా అలాగే తప్పకుండా.
అవి ఇంకొక టూ డేస్లో వస్తుంది పార్సల్.
అవునా, అందులో చూపిస్తాను నేను. అయితే మీకు ఇప్పుడు మనం ఫ్యాన్సీ శారీస్కి వెళ్ళిపోదాం.
ఫ్యాన్సీ శారీస్
వీడియోని మీరు స్కిప్ చేయకండి.
అవి ట్రాన్స్పోర్ట్లో ఉన్నాయి.
నెక్స్ట్ శారీస్
ఇది వచ్చేసి వామ్ సిల్క్.
వామ్ సిల్క్ మళ్ళీ వస్తుందండి. వామ్ సిల్క్ కదా, మనం వీడియో స్టార్ట్ చేసినప్పుడు అమ్మో అసలు ఎక్కడికి వెళ్ళినా వామ్ సిల్కే ఎన్ని, కానీ మన్నకం కూడా అంతే బాగుంది అది.
అవును, కొత్తలో ఎక్కువ వచ్చేది కరోనా టైంలో. బ్లౌజ్ బాగుంటుందండి, క్లాత్ బాగుంటుంది, కంఫర్ట్ ఉంటుంది మెయిన్.
అవును అవును, వామ్ సిల్క్ శారీ అండి. ఒక అసలు నేను వీడియోలు స్టార్ట్ చేసినప్పుడు ఏ స్టోర్కి వెళ్ళినా వామ్ సిల్కే. భలే బాగా మంచి బడ్జెట్లో వచ్చేవి, చూడటానికి ఏమో రిచ్ లుక్ ఉండేది,
రిచ్ లుక్ ఉంటే కట్టుకుంటే చాలా కంఫర్ట్ ఉంటుందండి. వామ్ సిల్క్ అయితే హాయిగా ఉంటుంది, ఏ సీజన్లో అయినా కూడా బాగుంటుంది.
కంఫర్ట్ ఉంటుంది. అవును అవును.
దీని price two thousand five hundred, two thousand eight fifty after discount.
ఎంతవరకు ఉండొచ్చండి ఇది? అదే చెప్తున్నాను కదా, మనకి బడ్జెట్ రేంజ్లో వస్తాయి, రిచ్ లుక్ కనబడతాయి, బాగుంటాయండి ఈ చీరలు, పాడవ్వవు మనకి, మంచిగా మన్నకం బాగుంటుంది ఈ చీర.
పాడవు
కలర్స్ బాగున్నాయి, ఇది కూడా మంచి కలర్స్ వచ్చాయి. ఇవి కూడా వింటేజ్ పట్టు చీర స్టైల్లో వచ్చేసాయి చూడండి కదా.
అట్లనే ఉన్నాయండి. కడితే అయితే దూరం నుంచి అలానే అనిపిస్తుంది, పట్టు లుక్ అనిపిస్తుంది.
ఎందుకంటే మన వింటేజ్ పట్టులో ఆ థ్రెడ్ బార్డర్ చూ నేను అన్ని చోట్ల చూపిస్తూ ఉంటాను కదా, సేమ్ అలా తీసుకొచ్చారు.
చూడండి అసలు కలర్స్ ఎంత బాగున్నాయి. ఇది కొంచెం డిజైన్ మార్పు, బార్డర్ కొంచెం బార్డర్ కొంచెం మారింది.
కలరు రెడ్డే కానీ మనకి బుట్టి బార్డర్ కూడా మారుతుంది. చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. మరి ఎన్ని చీరలు వచ్చాయి మొత్తం? మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది లెవెనా?
Eleven saris, eleven
నేను లెక్కల్లో పూరండి, ఏడు లెక్కల్లో బాగా స్ట్రాంగ్ అంచేత బాగా కరెక్ట్ చెప్పారు. సో లెవెన్ శారీస్ అండి, మన two thousand five five హండ్రెడ్కి వస్తాయి.
five hundred.
మీకు ఏదైనా నచ్చితే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది వామ్ సిల్క్, మన్నకం కూడా బాగుంటుంది.
చాలా కాలం ఎన్ని డిజైన్స్ వామ్సులు కట్టి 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 ఆపే ఒక వన్ ఇయర్ నుంచి.
అబ్బో ఎన్నో, ఒక వెయ్యి చీరలు అంటే అమ్మొచ్చండి అప్పుడైతే వామ్ సిల్క్లో.
అవును,
అది వచ్చేసి వ్రింకిల్ క్రేప్ మీద మ్యాట్నీ వర్క్
ఇది కూడా బాగుంది. మ్యాటి వర్క్, రెండు వైపులా చక్కగా మనకి యాంటిక్లో బార్డరు, పళ్ళు బ్లౌజ్. ఇది మనకి బ్లౌజ్.
బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసి three thousand one fifty.
Three thousand one ఫిఫ్టీలో రింకిల్ షిఫాన్ వస్తుందండి. ఇది కూడా ఏంటంటే బాగా ఇష్టంగా కడుతూ ఉంటారు చాలామంది. సో అటువంటి వారికి ఈ క్లాత్ మంచి కలర్స్ వచ్చాయి. మ్యాటి వర్క్ ఇచ్చారు, పళ్ళు దగ్గర ఎక్కువ వస్తుంది, లోపలికి హాఫ్ హాఫ్ వచ్చింది,
లోపలికి వచ్చేటప్పటికి ఇట్లా ఆఫ్ వస్తుంది,
హాఫ్ వస్తుంది. ఇలా వేద్దాం, ఇలా హాఫ్ వస్తుంది.
ఇలా ఆఫ్ వస్తుంది.
బాగుంది చీర, పిల్లలకి కూడా చాలా బాగుంటుంది, ఎవరైనా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి లెనిన్,
నెక్స్ట్ కదా, ఎంత బాగుందో అసలు ఫ్లోరల్. మీ పిల్లలు వేస్తున్నప్పుడే అనుకున్నాను లెనిన్లో ఫ్లోరల్ భలే వచ్చింది అని.
లెనిన్ చాలా బాగుంది
చాలా బాగుందండి. దీనికి ఇది బ్లౌజ్, మంచి బ్లౌజ్.
బ్లౌజ్.
ఇదే వెళ్తే కూల్గా భలే ఉంది శారీ. ఎంతవరకు ఉందండి ఇది?
Two thousand six fifty.
Two thousand six ఫిఫ్టీలో లినిన్ డిజిటల్ ప్రింట్,
Colours
మంచి కలర్స్ ఉన్నాయండి. కూల్ అనమాట, ఈవినింగ్ టైం అలా సరదాగా కట్టుకోవడానికి cool sari.
total five colour
నాలుగు కూడా హాయిగా ఉన్నాయి చీరలు కదా.
మంచిగా ఉన్నాయి. వైట్ ఇష్టపడే వాళ్ళకు కూడా వైట్ కూడా చాలా బాగుంది.
రెండోది ఇంకొకటి ఏంటంటే మరీ బరువు లినిన్ కాదు ఇది, మనకి హండ్రెడ్ కౌంట్లో వచ్చే కాటన్, మంచిగా ఉందండి ఇది, చాలా బాగుంది.
హండ్రెడ్ కౌంట్
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ ఏంటంటే పద్మావతి గారు,
ఫ్యాన్సీ టిష్యూ అండి, tissue Banaras fancy tissue వీవింగ్.
fancy tissue వీవింగా ప్రింటా? ఇది మొత్తం వీవింగే.
ఇది వీవింగ్,
ఓకే, అచ్చా, వీవింగ్ వచ్చింది.
ఇది మొత్తం వీవింగ్లో.
బ్లౌజ్ కూడా టిష్యూలో వచ్చింది.
ఇదిగోండి టిష్యూ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి వీవింగ్, మొత్తం వీవింగ్ సెల్ఫ్ టిష్యూ లాగా ఉంటుంది, బాగుంటుంది.
శారీ అంతా వీవింగ్ వచ్చింది. బాగుంది ఇది,
ఈవినింగ్ పార్టీస్కి, బర్త్డేస్కి, ఇలా సంగీత్లోకి, సంగీత్ సంగీత్కి ఇట్లా వర్క్ శారీస్ కట్టని వాళ్ళకు ఈవినింగ్ పార్టీకి బాగుంటుంది.
అలా కట్టుకోవచ్చు, కట్టచ్చు. అవును,
ఇది టూ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీకి వస్తుంది.
మంచిగా ఉందండి. బెస్ట్ ప్రైస్లో మనకి ఫ్యాన్సీ టిష్యూ వచ్చింది, కానీ క్వాలిటీ బాగుంది, లైట్ వెయిట్.
చాలా లైట్ వెయిట్, ఎక్కడ గుచ్చుకుంటుంది అలా ఏమీ లేదు, మొత్తం ఇంటర్లాక్ వీవింగ్.
సో చాలా బాగుంది. అవును, చక్కగా ఉందండి శారీ.
ఈ టిష్యూ సెల్ఫ్ టిష్యూ వస్తుంది వీవింగ్లోనే,
ఇప్పుడు పద్మావతి గారు అన్నట్టు ఏంటంటే ఈవినింగ్ టైంలో ఏదైనా ఒక సందర్భంలో కట్టడానికి బాగుంది.
బాగుంటుంది, పిల్లలకు కూడా బాగుంటుంది.
ఇందులో కలర్స్కి వెళ్దాం. ఇది బాగుంది, ఈ కలర్ చాలా బాగుందండి. ఓ, ఇది కొత్తగా ఉంది కలర్, ఇది కూడా బాగుంది. ఇంక ఎల్లో అయితే ప్యూర్ ఉన్నట్టే ఉంది.
ఇది కూడా
పింక్ మంచి బడ్జెట్లో టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో వస్తున్నాయి, చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. వచ్చే దీపావళి కోసం చక్కగా ఇలా లైట్ వెలుగులు ఈవినింగ్ పూజకి అట్లా వాడుకోవచ్చు, బాగుంది.
బాగుంటాయి, బాగుంటాయి.
నెక్స్ట్ శారీస్
తస్సర్.
టస్సర్లో మనకి వర్క్ వచ్చినట్టుంది కదా,
తస్సర్ మీద మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి స్కాలప్
స్కాలప్ వచ్చింది, బాగుంది. ఇది కూడా ఫ్యాన్సీ స్టైల్లో ఉంటుంది, పిల్లల నుంచి ఎవరైనా కట్టచ్చు అండి.
ఎవరైనా కట్టొచ్చు, మన ఏజ్ వాళ్ళు కూడా, పల్చగా ఉండదు, బాగుంటుంది.
అవును, ప్లెయిన్ బ్లౌజ్,
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ లైట్ టిష్యూ,
కొంచెం లైట్ టిష్యూ యాడ్ అయిందండి, చాలా బాగుంది, చాలా బాగుంది. ప్యూర్ టస్సర్ tissue లాగా చాలా చక్కగా వచ్చిందండి.
చాలా light weight,
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
two thousand six fifty.
Budget రేంజ్లో మంచి చీరలు బాగున్నాయి.
ఇందులో టూ కలర్స్,
రెండు రంగులు మాత్రమే వచ్చాయి. మీరు ఈ ప్లెయిన్ వేయచ్చు, ఇంకోసారి బ్లాక్ వేసి కూడా హైలైట్ చేయొచ్చు.
బ్లాక్ వేసుకోవచ్చు, బ్లాక్ ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ అట్లా వేసుకున్నా బాగుంటుంది.
అవును,
ఇది బనారస్ రంగ్ కార్డ్, మూంగా క్రేప్లో రంగ్ కార్డ్ వస్తుంది, సిల్వర్ బూటీ వర్క్, ఇదంతా వర్క్ వస్తుంది.
అలా వచ్చింది కదా, ఇంకా అట్లా వచ్చింది చక్కగా. మనకి సిల్వర్ అండ్ గోల్డ్ బుటీ, మనకి సోనారు బుటీ లాగా వర్క్ చాలా బాగుంది. ఇది పళ్ళు కదండి. బ్లౌజ్ బాగా వచ్చినట్టుంది కదా, designer blouse.
బ్లౌజ్ బాగా వచ్చింది, Designer blouse.
Sari అంతా మనకి ఇలా వస్తుంది.
త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి వస్తుంది.
త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయి. ఇందులో కూడా కలర్స్ బాగున్నాయి,
ఇందులో టూ కలర్స్, టూ కలర్స్.
రెండు కలర్లు, రెండు కూడా కొంచెం కొత్త కలర్స్. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది.
Mashru jute
Mashru జూట్లో మనకి వీవింగ్ బార్డర్, వీవింగ్ పళ్ళు వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ అనుకుంటా, ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది, లైన్స్ లైన్స్ అండి.
ఓకే, ఈ లైన్స్ బ్లౌజ్ డార్క్ కలర్, మన బార్డర్ కింద ఏదైతే ఉందో అలా వచ్చింది.
బార్డర్ కలర్ ఇక్కడ కొంచెం లైట్ వస్తుంది, హాఫ్ నుంచి డార్క్ వస్తుంది, డ్యూయల్ షేడ్ లాగా. ఇది బ్లౌజ్ బార్డర్ కలర్ ఏదైతే వస్తుందో ఆ కలర్లో బ్లౌజ్ వస్తుంది,
ఇది కూడా ఈవినింగ్ ఫంక్షన్స్ టైంకి బాగుంటుందేమో కదండి.
బాగుంటుంది. దీని ప్రైస్ కూడా three thousand six hundred.
Three thousand six hundred. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
లైట్ అండ్ డార్క్ వస్తుంది కంపల్సరీ. ఆరెంజ్
లైట్ ఆరెంజ్ వచ్చి మళ్ళీ లైట్ డార్క్ ఆరెంజ్ వచ్చింది, మళ్ళీ పింక్లో కూడా అలాగే వచ్చింది. ఆ కింది కలర్ బ్లౌజ్ ఉంటుంది లైన్స్ తోటి.
ఫైవ్ కలర్స్.
మొత్తం ఫైవ్ కలర్స్. తర్వాత ఇది కూడా బాగుంది. మొత్తం మనకి Kashmiri weaving స్టైల్లో వచ్చి చాలా చక్కగా బాగుంది శారీ.
Tussar georgette,
మొత్తం వీవింగ్ ఇదంతా థ్రెడ్ తోటి మనకి టస్సర్
tussar georgette లాగా ఉంటుంది.
అలా ఆ స్టైల్లో చాలా చక్కగా వీవింగ్ తోటి వచ్చింది.
ముంగా తస్సర్ అండి.
మూంగా టస్సర్, మూంగా టస్సరు మొత్తం వీవింగ్ తోటి వస్తుంది.
బ్లౌజ్ ఇలా బూటీ వస్తుంది
ఇది బ్లౌజ్ అంతే, బార్డర్ డార్క్ ఏది ఉందో ఆ బ్లౌజ్.
ఆ కలర్. ఇది కూడా డ్యూయల్ షేడ్ లాగా డబుల్ ఉన్నాయి వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఫోర్ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీది ఫోర్ థౌజండ్కి వస్తుంది.
ఇది కూడా బాగుంది. అలా ఫోర్ థౌజండ్. ఇది కూడా బాగుంది. ఫోర్ థౌజండ్ ఫ్యాన్సీ శారీస్ ఇవన్నీ, కానీ ప్రీమియం క్వాలిటీ, చక్కగా మనకి మీనాకారి వీవింగ్ తోటి చాలా అందంగా వచ్చాయి. మీకు ఏదైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
కలర్స్ అన్నీ కొత్తవే కదండి.
కొత్త కాంబినేషన్.
ఎల్లోకి మేతి ఎల్లోకి ఆరెంజ్ ఇచ్చారు చూడండి.
ఇది కూడా రెడ్కి యాష్ బ్రౌను, అన్నీ డిఫరెంట్ కాంబినేషన్స్, చాలా బాగుంది.
అవును, అన్నీ కొత్త కలర్ కాంబినేషన్స్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ చందేరి.
చందేరి సీకో.
కానీ ఎంత బాగా ఇస్తున్నారండి సీకో కదా.
అవును
ఇదివరకు సీకో అంటే సింపుల్గా వచ్చేదండి. ఇప్పుడు మన ప్యూర్లో ఎలా అయితే మనం క్వాలిటీ ఎంత డిజైన్ వర్క్ ఎలా ఇస్తున్నారో ఇప్పుడు సీకోలో కూడా అలా ఇస్తున్నారు.
అవునండి, ప్యూర్ మీదనే ఉన్నా.
అంటే ప్యూర్ మాకు ఇప్పుడు అవసరం లేదు. ఇప్పుడు నేను ప్యూర్లో అయితే ఎలా చేశారంటే పద్మావతి గారు ఆల్ ఓవర్ వీవింగ్, తర్వాత పెద్ద బార్డర్లు అలాంటివి కొనుక్కున్నా. చిన్నవేమో ఇలా బుట్టీలు చిన్నవి ఇందులో కొంటున్నాను సీకోలో.
బుట్టీలు.
ఎందుకంటే ఇది ప్రయాణాలకు బాగుంటుంది, మెత్తగా ఉంటుంది, మన ఏజ్ వాళ్ళు చక్కగా బాగుంటుంది.
అవును, బా ప్యూర్ హ్యాండ్లూమ్ కదా, బాగుంటుంది.
అందులోకే హ్యాండ్లూమ్ హాయిగా ఉంటుంది. అందుకోసం మీరు ఎవరైనా అలా పెద్దవి తీసుకున్న చిన్నవి కావాలంటే ప్లాన్ చేసుకోవచ్చు. ఒకవేళ పెద్దవంత రేటు వద్దనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది six thousand five hundred.
ఇది కూడా handloom six thousand five hundred. చక్కగా శారీ ఇలా వస్తుంది. చీరంతా సిల్వర్ బుటీ, మళ్ళీ మీనాకారి బుటీ ఇచ్చారు.
బూటీ
కావాలంటే ఈ బ్లౌజ్తో కూడా హైలైట్ చేసుకోవచ్చు.
హైలైట్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఎల్లో అండి, ఎంత బాగుందో ఎల్లో, మంచిగా ఉంది. నిమ్మపండు అంటే నిమ్మపండు కలరే.
అవును, లెమన్ ఎల్లో
దీనికి ఎడ్జ్ చక్కగా మనకి పింక్ ఇచ్చారు.
పింక్ ఇచ్చారు బ్లౌజ్కి.
ఈ బ్లౌజ్తో మీరు హైలైట్ చేయొచ్చు. చా చాలా బాగున్నాయి ఇవి.
ఇది కూడా సిక్స్ ఫైవ్.
ఇదైతే మనకి ఎలా ఉందంటేనండి, మనం టిష్యూ పట్టు చేసాం చూసారా,
ఇదిగో ఇందులో కొంచెం పట్టు మిక్స్ అయింది చూసారు ఎంత షైనింగ్ ఉందో.
అదే కొంచెం షైనింగ్ ఉంది, ఎంత బాగుందో అసలు శారీ, చాలా బాగుంది.
ఇందులో మీనాకరీ వస్తుంది.
మీనాకారి అవును.
ఇది కూడా సిక్స్ ఫైవ్.
ఇదైతే నెక్స్ట్ లెవెల్. పింక్లు ఉన్నాయి కాబట్టి వదిలేయాలి తప్ప లేకపోతే వదలనండి, అంత బాగుంది చీర. నాకు చాలా ఇష్టం చందేరిలో పింక్ బాగుంటుంది, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. దీనికి కలర్ బ్లౌజు. అవును
అలానే ఎన్ని అనుకుంటాం కదా, కానీ ఎంత బాగుందో చక్కగా మంచి పట్టు బోర్డరు
అంతే. దీనికి గ్రీన్ బ్లౌజ్ మ్యాచ్ చేస్తే చాలా గ్రీను బ్లూ ఇప్పుడు మీ బ్లౌజ్ తోటి చాలా బాగుంది.
అలా చేసేయచ్చు. ఓసారి ఈ బ్లౌజ్తో కట్టచ్చు, అలా మన ఇష్టం. ఇంకా సూపర్ శారీ అండి, ఎంత బాగుందో.
సిక్స్ ఫైవ్ అది కూడా
నెక్స్ట్ వైట్, వైట్ కూడా అంతే అందంగా ఉంది. మంచి సిల్వర్ బ్లౌజ్ ఇలాంటిది వేసుకుంటే సింపుల్గా నీట్గా ఉంటుంది.
వేస్తే బాగుంటుంది.
ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఈ బ్లౌజులు వేసి హైలైట్ చేయొచ్చు. అసలు ప్యూర్ మనకి పట్టు కంటే కూడా సీకోలోనే అద్భుతంగా వచ్చాయి అసలు.
ఇవన్నీ సిక్స్ ఫైవ్. సీకులు బాగుంది. అవును, డిజైన్ బాగా వచ్చినాయి, బూటాస్ కూడా చాలా బాగుంది.
అవునండి, చాలా బాగా వచ్చాయి.
ఇది కూడా ఎంత బాగుంది కలర్.
ఇవైతే టిష్యూ పట్టు ఉన్నట్టున్నాయండి. అసలు పూర్తిగా మనం టిష్యూ పట్టు చీర చూస్తే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది. చక్కగా సిల్వర్ ఇచ్చారు, మంచి క్వాలిటీ సీకోలో వచ్చాయి. ప్యూర్ చందేరి పట్టు శారీస్ సీకోలో వస్తాయి మీకు.
సిక్స్ ఫైవ్ ఇది కూడా సిక్స్ ఫైవ్.
అవి సిక్స్ ఫైవ్కే వచ్చేస్తాయండి. నెక్స్ట్ శారీ
ఇది బనారస్ సెమీ కతాన్.
సెమీ కతాన్. ఇది కూడా బాగుంది, కతాన్ పట్టు శారీ లాగా కదా. దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజు మనకి ఇలా ఫుల్ బ్రొకెట్ తోటి వచ్చిందండి, మెత్తగా ఫుల్ బ్రొకెట్ తోటి వచ్చింది.
Two thousand six hundred.
చాలా వరకు నేను గమనించిన దాని వరకు కూడా త్రీ థౌజండ్ బిలోలోనే మన ఫ్యాన్సీ చీరలు బాగా వస్తున్నాయి. మీకు నచ్చింది ఏదైనా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇందులో త్రీ కలర్స్.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది. పళ్ళు అంతా కూడా మంచి మనకి ప్యూర్ మనకి చినియా పట్టు శారీస్ వచ్చాయి చూడండి, సేమ్ ఆ స్టైల్లో వచ్చింది కదా, చాలా బాగుంది.
ఆ, అలానే ఉన్నాయి. అలానే ఉమ్.
బ్లౌజ్ కూడా మంచి బ్రొకెట్ బ్లౌజ్.
మంచి బ్రోకెట్ బ్లౌజ్. ఇది కూడా two thousand six hundred.
కానీ అదే అంటున్నా, ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్లో చేశాను చూసారా, సిక్స్ ఫైవ్లో సేమ్ అలా వచ్చాయండి కలర్లు కాంబినేషన్స్.
Six అవును, అలాగే ఉంది.
చక్కగా హాయిగా ఉంది, బడ్జెట్ రేంజ్లో వస్తుంది. టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి మీకు ఈ శారీస్ వస్తాయి.
సిక్స్ హండ్రెడ్
పద్మావతి కలెక్షన్స్లో ఏంటంటే ఇవి మాత్రమే కాకుండా మీకు దసరా అయిపోయింది కాబట్టి దీపావళికి సంబంధించి లేదంటే పెళ్ళిళ్ళ వాళ్ళకి మంచి శారీస్ అంటే వింటేజ్ అయితే చాలా బాగా తెప్పిస్తున్నారు. మీరు పట్టు చీరలు చూడాలి అని అనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని కూడా మీరు విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది కాబట్టి మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు తీసుకోవచ్చు. ఈ రోజు అయితే నాకు కలెక్షన్ అన్నీ కూడా బాగా నచ్చాయండి, అన్నీ బాగున్నాయి.
చాలు.
అసలు వింటేజ్ పట్టులో అయితే కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి, వెరైటీకి రెండు మూడు బాగా వచ్చాయండి, బాగా వచ్చాయి.
భలే ఉన్నాయి. అందులో కలర్ కాంబినేషన్లు భలే వస్తున్నాయండి,
అందులో మీరు అన్నట్టు మన దగ్గర ఉన్న పట్టు చీరతో మ్యాచ్ అవ్వదు, హాయిగా ఉంది నిజంగా, చాలా బాగున్నాయి.
మ్యాచ్ అవ్వదు.
మీరు కావాలి అని అనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మరిన్ని వింటేజ్ పట్టు శారీస్ తోటి మళ్ళీ కలుస్తాను. ఈలోగా ఏమైనా కావాలనుకుంటే మీరు పద్మావతి గారితో మాట్లాడచ్చు. Thank you అండి, thank you so much.
Thank you.